ఇటీవల కర్నూలు వద్ద బస్సు ప్రమాదంతో ఆర్టీఏ అధికారులు అప్రమత్తమయ్యారు. ఈ మేరకు కోవూరు మండలం జాతీయ రహదారిపై నెల్లూరు గ్రాండ్ హోటల్ వద్ద ప్రైవేటు ట్రావెల్స్ బస్సును ఆర్టీఏ అధికారులు తనిఖీలు నిర్వహించారు. పలు పత్రాలను పరిశీలించి బస్సు ఫిట్నెస్ గా ఉందో లేదో అని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆర్టీఏ అధికారి మొహమ్మద్ రఫీ మాట్లాడుతూ డీటీసీ రామచంద్రయ్య ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లాలో రెండు టీములుగా ఏర్పడి ప్రైవేటు ట్రావెల్స్ బస్సులను తనిఖీలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ తనిఖీలలో సరైన పత్రాలు లేని బస్సులను, ఎమర్జెన్సీ డోర్లకు లాకులు వేసి ఉండడం, బస్సులో పరిమితికి మించిన ప్రయాణికులను ఎక్కించడం, అటువంటి బస్సులను సీజ్ చేసి వాటిని నెల్లూరు ఆర్టీసీ బస్టాండ్కు తరలించడం జరిగిందని తెలిపారు. గత రెండు రోజుల నుండి పంతొమ్మిది బస్సులను సీజ్ చేసినట్లు ఆయన వెల్లడించారు. తనిఖీలు పూర్తయితే మిగతా వివరాలు తెలియజేస్తామన్నారు.
నిన్నటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సీసీ బస్సుల మీద, టూరిస్ట్ బ- టూరిస్ట్ బస్సెస్ మీద తనిఖీ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా నిన్న కూడా చేయడం జరిగింది. ఈ రోజు కూడా మార్నింగ్ నెల్లూరు జిల్లాలో డిటిసి గారు శ్రీ చంద్ర గారి ఆదేశాల మీద రెండు టీములు ఫామ్ చేయడం జరిగింది. ఒక టీం వచ్చేసి అయ్యప్ప గుడి సెంటర్లో హైవే మీద అక్కడ కండక్ట్ చేస్తూ ఉన్నారు. రెండో టీం వచ్చేసి కోవూరు నెల్లూరు గ్రాండ్ దగ్గర మేము ఇక్కడ ఉదయం ఉదయం నుంచి తనిఖీలు చేయడం జరిగింది. ఈరోజు తనిఖీల్లో భాగంగా వైలేషన్స్ ఉన్న బస్సుల్ని సీజ్ చేసి ఆర్టీసీ బస్సులో ఆర్టీసీ డిపోలో ఈరోజు పెట్టడం జరిగింది. నిన్న వచ్చేసి పదహారు బస్సులు సీజ్ చేయడం జరిగింది. ఈరోజు ఇప్పుడు దాకా మూడు బస్సులు సీజ్ చేశాము. ఇంకా మొత్తం డ్రైవ్ పూర్తి అయితే మాత్రం ఎన్ని బస్సులు సీజ్ చేశామన్నది వివరాలు మనకి తెలుస్తాయి.